చౌచూహా కాకే బిల్లి హజ్ నిక్లా అని. 100 ఎలకలు తిన్న బిల్లి ప్రాయచిత్తం కోసం అజ్జుకుపోయిందట అధ్యక్ష. విధ్వంసం సృష్టించి 8,840 కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే కేవలం 1,400 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి ఈ రాష్ట్రంలో వైద్య విద్య చదవాలనుకున్న పేద కళలను ఛిద్రం చేసిన వాళ్ళు ఇవాళ మళ్ళీ అడుగుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష
మీకు కూర్చోవాలి, కూర్చోవాలి. మీకు ముగ్గురికి
అధ్యక్ష, సామెత అంటే కూడా అర్థం కాని, సామెత అంటే కూడా అర్థం కాని మహామేధావులు అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు వాకౌట్ చేయడానికి సాకు చూస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష వినాలి అధ్యక్ష, అన్నిటికీ సమాధానం చెప్తా, వినమనండి అధ్యక్ష. అధ్యక్ష నా విన్నపం అధ్యక్ష, అన్నిటికీ సమాధానం చెప్తా. సెల్ఫ్ ఫైనాన్స్ స్కీము అధ్యక్ష, ఫస్ట్ ఫేజ్ కాలేజీల్లో, సెకండ్ ఫేజ్ కాలేజీలో వచ్చిన పాడేరులో సెల్ఫ్ ఫైనాన్స్ తెచ్చిందే వాళ్ళ అధ్యక్ష.
అవకాశం ఇచ్చాం, కూర్చోవాలి
నేను అది చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సెల్ఫ్ ఫైనాన్స్ తెచ్చింది మీరు కాదా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదా? సమాధానం చెప్పమనండి అధ్యక్ష. కాదంటే చెప్పండి అధ్యక్ష. తెచ్చింది ఎవరు? సెల్ఫ్ ఫైనాన్స్ స్కీము మెడికల్ కళాశాలల్లో తెచ్చింది ఎవరు? తెచ్చిన వాళ్ళు ఇవాళ బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు, ప్రాయశ్చిత్తం ఇవ్వమని మాకు కోరుతున్నారు అధ్యక్ష. ఇది సమాధానం చెప్పాలి అధ్యక్ష మొదటిసారి. సరే, రెండో ప్రశ్న అధ్యక్ష. ఇంక వాళ్ళు అధ్యక్ష సాకు వెతుకుతున్నారు అధ్యక్ష. వాకౌట్కి నేను ముందే విన్నవించాను అధ్యక్ష, వాకౌట్ కోసం అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష, ఈ సంవత్సరం కళాశాలలు కాదు అధ్యక్ష, పోయిన విద్యా సంవత్సరానికి వచ్చిన కళాశాలల గురించి కూడా చెప్తాను అధ్యక్ష. గౌరవ ప్రతిపక్ష నాయకులు ఇక్కడ ఉన్నారు అధ్యక్ష. 500 కోట్లు విజయనగరం కళాశాలకు ఖర్చు పెట్టాల్సి ఉంటే అధ్యక్ష, 500 కోట్లు విజయనగరం కళాశాలకు ఖర్చు పెట్టాల్సి వస్తే దాంట్లో 500 కోట్లకు సెంట్రల్ ఫైనాన్స్ నబార్డు ద్వారా ఫైనాన్షియల్ టైఅప్ ఉంటే కేవలం 103 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు అధ్యక్ష. అధ్యక్ష, ఇన్ని సంవత్సరాలుగా మేము ప్రజాప్రతినిధులం, అక్కడ మంత్రులం అంటున్న వాళ్ళు ఆ జిల్లాలో వస్తున్న వైద్య కళాశాల ప్రోగ్రెస్ ఎలా ఉందో చూడాల్సిన అవసరం లేదా అధ్యక్ష? ఐదేళ్ల అధ్యక్ష, ఐదేళ్లలో మొదలైన కళాశాలలకి ఇక రాజమండ్రి గత సంవత్సరం ప్రారంభమైంది అధ్యక్ష. అధ్యక్ష, 475 కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే రాజమండ్రిలో పెట్టిన ఖర్చు కేవలం 88 కోట్లు అధ్యక్ష. అధ్యక్ష, పోయిన సంవత్సరం అంటే ఆ రకంగా కొరతలతో ఇవాళ రెండో సంవత్సరం విద్యా సంవత్సరం మొదలైంది అధ్యక్ష. రెండో సంవత్సరం విద్యార్థులు అయితే విద్యార్థులు వచ్చి చేరారు అధ్యక్ష. విద్యార్థులు వచ్చి చేరితే రెండో సంవత్సరం విద్యార్థులకి ఇవాళ పాఠాలు చెప్పడానికి గదులు లేవు అధ్యక్ష. షెడ్లేసి పాఠాలు చెప్పాల్సిన దౌర్భాగ్యకర పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, బోధనా సిబ్బంది 50%, అదేమన్నా ఆర్ట్స్ గ్రూప్ అధ్యక్ష? మెడికల్ కళాశాల అంటే వీళ్ళకి తెలుసా అధ్యక్ష? మెడికల్ విద్య అంటే వీళ్ళకి తెలుసా?
ప్లీజ్.
అనాటమీ అంటే వీళ్ళకి తెలుసా?
మంత్రి గారు వివరంగా చెప్తున్నారు.
ల్యాబొరేటరీ లేకుండా, ఎక్విప్మెంట్ లేకుండా, బోధనా సిబ్బంది లేకుండా ఎలా ప్రారంభించారనేది పెద్ద ఆశ్చర్యం అధ్యక్ష. ఇవాళ నేను చెప్తున్నాను, పులివెందుల్లో 47.5% బోధనా సిబ్బంది లేదు. ఈ ప్రభుత్వంలో మేము వచ్చిన తర్వాత మేము వస్తూనే నోటిఫికేషన్ ఇచ్చాము. 320 ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్ నోటిఫికేషన్ పులివెందుల వెళ్ళడానికి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడం లేదంటే చెప్పండి అధ్యక్ష. అధ్యక్ష, కళాశాల లేకుండా, కాలేజీ లేకుండా, హాస్టల్ లేకుండా పిల్లల్ని ఎలా చదివించాలి అధ్యక్ష? పోనీ పులివెందుల ఏమన్నా హైదరాబాద్ పట్టణం అధ్యక్ష? లాడ్జీలు ఉన్నాయా? లాడ్జీలు పెట్టి చదివించాలా ఏంది? సమాధానం చెప్పాలి అధ్యక్ష. తర్వాత అధ్యక్ష, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ గురించి అడిగారు అధ్యక్ష. 400 కోట్లు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి సంబంధించిన నిధుల్ని దారి మళ్లిస్తే మా ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు దాన్ని మళ్ళీ స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ కి వెనక్కి తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, 189 కోట్లు సెంట్రల్లీ స్పాన్సర్ స్కీమ్ కింద ఇచ్చిన నిధుల్ని అధ్యక్ష, special assistant for capital investment మీద ఇచ్చిన నిధుల్ని కూడా దారి మళ్లించారు అధ్యక్ష. కేంద్రం సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద ఇచ్చిన నిధుల్ని దారి మళ్లిస్తే అధ్యక్ష,
బీసీ రిజర్వేషన్స్ పోగొట్టేశారు.
ఏం మాట్లాడారు ఇక్కడ? మైనారిటీస్ ఏం మాట్లాడారా?
అధ్యక్ష సెల్ఫ్ ఫైనాన్స్ లో
అది కొద్ది ముస్లిం హర్ట్ అవుతున్నారు.
సమాధానం చెప్పలేక ఇవాళ హజ్ అని చెప్తే, హజ్ అంటే మాకందరికీ గౌరవప్రదమైంది అధ్యక్ష.
మంత్రి గారు
మైనార్టీల కోసం ఇవాళ ప్రత్యేక మంత్రిత్వ శాఖ ద్వారా అనేక కరం సీకో కమారో, నయీ మంజిల్, నయీ సబేరా, పడో పరదేశి అనే పథకాలు తీసుకొచ్చింది నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
ఇవాళ ముస్లింలను పేదరికం పైకి తీసుకొచ్చిన ప్రయత్నం చేస్తున్నది ఎన్డీఏ ప్రభుత్వం. ముస్లింలలో 85% పట్టణుల హక్కుల కోసం మాట్లాడుతుంది నరేంద్ర మోడీ గారు అధ్యక్ష.
ఇటువైపు చూడండి ప్లీజ్
ఇవాళ నాగుల మీరా దూదేకుల గురించి మాట్లాడుతున్నది ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష. వీళ్ళేంటి అధ్యక్ష, వీళ్ళు మాట్లాడటం ఏంది? వీళ్ళేంటి అధ్యక్ష? అధ్యక్ష, హజ్ అనే పదం, హజ్ అనే పదం ఇక్కడ అన్పార్లమెంటరీనా?
ప్లీజ్ దయచేసి కూర్చోవాలి.
నాకు ఒక విషయం చెప్పండి అధ్యక్ష. ముస్లిం మైనార్టీలను నేను కోరుతున్నా ఈ సభా మాధ్యమంగా, మీ మాధ్యమంగా, హజ్ గురించి ప్రస్తావించడం అన్పార్లమెంటరీ అయితే నేను ఆ శబ్దాన్ని వెనక్కి, హజ్ అనే పదాన్ని వెనక్కి తీసుకుంటాను అధ్యక్ష. అన్పార్లమెంటరీ అయితే ఆ పదాన్ని వెనక్కి తీసుకుంటాను అధ్యక్ష.
కూర్చోండి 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 కూర్చోండి. ప్లీజ్.
అధ్యక్ష,
అగ్రికల్చర్ మినిస్టర్ గారు.
సరే అధ్యక్ష,
దయచేసి నేను రూలింగ్ ఇస్తాను, ఉండండి, వినండి. అటువంటి అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యల్ని రికార్డుని తొలగించమని కోరుతా ఉన్నా. ప్లీజ్ తొలగించమని చెప్తు మంత్రి గారు. ప్లీజ్ శ్రీకాంత్ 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 గారు, శ్రీకాంత్ గారు కూర్చోండి,
అధ్యక్ష శ్రీకాంత్, అధ్యక్ష నేను ఒక పదాన్ని బీజేపీ మంత్రి గారు, రాష్ట్ర మంత్రి.
కూర్చోండి అయ్యా మంత్రి గారు.
అధ్యక్ష, 1 minute, 1 minute, 1 minute,
1 minute వినండి, వినండి, వివరణ చెప్తున్నారు, వినండి, వినండి,
1 minute. అధ్యక్ష, వీళ్ళు అధ్యక్ష, గౌరవ సభ్యులు దేని మీద అభ్యంతరం చెప్పారు, దానికి క్లారిఫై చేయడానికి మంత్రి గారు లేచారు. మీరు కూర్చోండి, మంత్రి గారు చెప్పిన తర్వాత మీరు సాటిస్ఫై కాకపోతే అప్పుడు మీరు లేచి అడగండి. అవకాశం ఇవ్వండి, ఇవ్వండి అవకాశం.
అధ్యక్ష,
మాట్లాడి చెప్తారు, అవకాశం ఇవ్వండి. మాట్లాడి చెప్తారు, అవకాశం ఇవ్వండి.
కూర్చోండి, మాట్లాడతా. మంత్రి గారితో వివరణ చెప్పిస్తా.
అన్ని మాట్లాడి చెప్తారు, ఇవ్వండి అవకాశం ఇవ్వండి, చెప్తారు మంత్రి గారు.
ఏమండి ఐజాక్ బాషా గారు, బాషా గారు ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
వినమ్మా బాబు,
అరే మంత్రి గారితో చెప్పిస్తాను, కూర్చోండి. మంత్రి గారు మాట్లాడతారు, కూర్చోండి.
దానికి చెప్తారు, అంటున్నాను కదా.
ఇజ్రాయల్ గారు
దానికి ఇప్పుడు
హజ్ యాత్ర ఒక్క కులానికి సంబంధించి అందరికీ హజ్ యాత్ర ఇది.
దానికి ఆన్సర్ చెప్తారు.
అందరికీ హజ్ యాత్రే, ఒక కులానికి సంబంధించి కాదు హజ్ యాత్ర అంటే.
అధ్యక్ష,
హజ్ యాత్ర అందరూ వెళ్తారు, హిందువులు కూడా వెళ్తారు హజ్ యాత్రకి.
ఏమ్మా?
మీరు చెప్తున్నారు, కూర్చోండి, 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 ప్లీజ్ కూర్చోండి. మీకు కావలసినటువంటి వెళ్ళండి, వెళ్ళండి, కూర్చోండి, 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 మాట్లాడుతున్నారు, కూర్చోండి.
మంత్రి గారు మాట్లాడినటువంటి మాటలు ప్రశ్నకి ఆయన చెప్పే జవాబుకి సంబంధం లేదు.
ఓకే.
రెండు, ఒక మతాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ మతాన్ని కించపరిచే విధంగా మంత్రి గారు తన ప్రసంగంలో చెప్పారు. మేము అడిగేది
అరే ఒక్కడు మాట్లాడతారా, 10 మంది మాట్లాడతారా? ఏం అది చెప్పిందా ఉండండి అయ్యా, మీరు అడిగారుగా. అరే మీరు మాట్లాడుతున్నారు, మీరు అడిగారు, మంత్రి గారితో చెప్పిస్తాను ఉండండి.
మీ ద్వారా మేము ఈ సభను కోరుకునేది ఒకటే సార్, ఆయన ప్రశ్నకి సమాధానం చెప్పాలి. నెంబర్ 1, ప్రశ్నతో సంబంధం లేకుండా ఒక మతాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ మతాన్ని కించపరిచే విధంగా, అవమానించే విధంగా ఆయన సామెతలు, అది జోక్గా
అరే అరే మాట్లాడుతున్నారు కదా ఆయన.
కాబట్టి మేము రిక్వెస్ట్ చేసేదంటే.
కూర్చోండి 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 కూర్చోండి. అరే కూర్చోండి అయ్యా, కూర్చోండి. మీరు మాట్లాడద్దు, మీరు మాట్లాడకండి. వినవయ్యా, ఏ ఉండవయ్యా. మంత్రి గారు అరే కామ్గా ఉండండి ఒక నిమిషం. మంత్రి గారు
మీరు అధ్యక్ష వినమ్మా, విను, మీరు కూర్చోండి. అది పద్ధతి కాదు కదా, కూర్చోబెట్టండి అధ్యక్ష, చెప్తారు. కూర్చోమని చెప్పండి, కూర్చోమని చెప్పండి.
మీరు వినండి, వినండి, దయచేసి వినండి. మీరు కూర్చోండి. మంత్రి వినండి అయ్యా, నా డిస్కస్ చేయకండి, వినండి. ముందు వినండి, మీకు నచ్చకపోతే మళ్ళీ మాట్లాడండి. అయ్యా శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు వినండి. మంత్రి గారు వినండి, వినండి. నేను చెప్పింది ముందు వినండి అయ్యా. నేను చెప్పి వినండి. ఏయ్ వినవయ్యా, వినవయ్యా ఓ నిమిషం. ఇప్పుడు మీరు అడిగారు, మీ అభ్యంతరం తెలియజేశారు, మంత్రి గారు దానికి చెప్తా అన్నారు. మీకు నచ్చకపోతే మళ్ళీ మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు. కూర్చోండి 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 కూర్చోండి. రాకపోతే మళ్ళీ రండి, వెళ్ళండి. కూర్చో స్వామి, కరెక్టే. ఎవరిని ఎవరు కించపరచకూడదు, ఎవరిని ఎవరు కించపరచకూడదు. దయచేసి అటువంటి కించపరిచేటువంటి వ్యాఖ్యలు కానీ అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు ఉంటే రికార్డుల నుంచి తొలగించండి. దీని మీద మంత్రి గారు వివరణ చెప్తారు, చెప్పండి.
అధ్యక్ష, సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ గురించి వాళ్ళు అడుగుతుంటే అది వాళ్ళ ప్రభుత్వంలోనే వచ్చిందనే విషయాన్ని నేను చెప్పే క్రమంలో భాగంగా తెలుగులో కూడా ఒక సామెత ఉంది అధ్యక్ష, తెలుగులో కూడా ఒక సామెత ఉంది, 100 ఎలుకలు తిన్న పిల్లి కాశీయాత్రకు పోయిందని. అదే సామెతను హిందీలో కూడా సామెత ఉంది అధ్యక్ష. అది అధ్యక్ష, అది వీళ్ళు ఇంటి పొరపాటు తప్పులు చేసి ఇవాళ మాట్లాడుతున్నారు అధ్యక్ష. మాట్లాడుతున్నారు, అది చెప్పే ప్రయత్నం. కాశీయాత్ర అనే మాట, కాశీయాత్ర అనే పదం అన్పార్లమెంటరీ అయితే నేను వెనక్కి తీసుకుంటాను అధ్యక్ష. హజ్ యాత్ర అనే పదం అన్పార్లమెంటరీ అని వాళ్ళు అంటుంటే హజ్ యాత్రను అన్పార్లమెంటరీ పదంగా ప్రతిపక్షం అంటే మాత్రం ఇవాళ ఈ దేశంలో ఉంటున్న 20 కోట్ల మంది ముస్లింలకు క్షమాపణ చెప్పాలి అధ్యక్ష. హజ్ యాత్ర అనేది, హజ్ యాత్ర పవిత్రమైన యాత్ర ఏ రకంగా అన్పార్లమెంటరీ అవుతుందో వాళ్ళు చెప్పాలి అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు,
హజ్ యాత్ర అన్పార్లమెంటరీ ఏ రకంగా అవుతుందో చెప్పాలి అధ్యక్ష.
మంత్రి గారు వినండి. మంత్రి గారు, మీరు హజ్ యాత్ర వినండి, హజ్ యాత్ర
కాబట్టి మీరు నిర్ణయించండి అధ్యక్ష.
వినండి వినండి, హజ్ యాత్ర అన్పార్లమెంటరీ కాదు, కాశీ యాత్ర అన్పార్లమెంటరీ కాదు. కానీ దానికి ముందుండేటటువంటి పదాలు అన్పార్లమెంటరీ కాబట్టి దాన్ని మీరు ఉపసంహరించుకోండి.
అది సామెత అధ్యక్ష, సామెత అధ్యక్ష. పెద్దలు పెట్టిన సామెతలు అధ్యక్ష. మన పెద్దలను గౌరవించుకోవాలి అధ్యక్ష. పెద్దలు ఎంతో అనుభవంని రంగరించి మేళవించి సామెతలు తెచ్చారు అధ్యక్ష.
నో,
వాళ్ళని అగౌరవపరిచినట్టు అవుతుంది అధ్యక్ష.
మీరు ఎవరైనా ఒకళ్ళు మాట్లాడండి స్వామి, అవకాశం ఇస్తే ఒకళ్ళు మాట్లాడండి. మీరు వినండి వినండి, అప్పిరెడ్డి గారు వినండి. మీరు ఇక్కడ మీరు పోడియం దగ్గరకు వచ్చి
యాత్ర కానీ హజ్ యాత్రలో ఏదైనా అన్పార్లమెంటరీ అనిపిస్తే వాటిని వెనక్కి తీసుకోవచ్చు అధ్యక్ష.
చెప్పారుగా, చెప్పారు కదా, చెప్పారు, వెనక్కి తీసుకుంటానని చెప్పారు.
అధ్యక్ష
త్రిమూర్తులు గారు, త్రిమూర్తులు గారు, త్రిమూర్తులు గారు
సార్ హజ్ యాత్ర అనేటువంటి పదం వారు వాడినప్పుడు ఏ సందర్భంగా మాట్లాడారు? హజ్ యాత్ర గురించి మాట్లాడితే తప్పు కాదు, కాశీయాత్ర గురించి మాట్లాడినా తప్పు కాదు. కానీ ఆ మాట్లాడినటువంటి పదాల్లో మాత్రం సందర్భం అయితే మాత్రం ఖచ్చితంగా ఆయన ఏం చెప్తున్నారో, 100 తప్పులు 100 హత్యలు చేసినటువంటి వాళ్ళు హజ్ యాత్ర పోయి అంటే హత్యలు చేసినటువంటి ముస్లిం సోదరులు మాత్రం
వినండి వినండి.
మతాలు ఎందుకు సార్ ఇప్పుడు?
ఒక మతాం గురించి మాట్లాడటం లేకపోతే
కింద గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నా అధ్యక్ష. కుటుంబం కుటుంబం ఆత్మహత్య చేసుకుంది అధ్యక్ష. అవన్నీ వాటిని ఉటంకించారు అధ్యక్ష.
ఆయన చేసిన
వారు చెప్పాల్సినటువంటిది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాలేజీలు.
డిప్యూటీ చైర్మన్ గారు, డిప్యూటీ చైర్మన్ గారు, డిప్యూటీ చైర్మన్ గారు వినండి, డిప్యూటీ చైర్మన్ గారు మాట్లాడుతున్నారు, మాట్లాడమ్మా.
Thank you sir.
Deputy chairman గారు ప్రయారిటీ
ఇందులో క్లారిటీగా, ఇందులో ఒక నిమిషం ఉంటే, ఇందులో క్లారిటీగా ఆయన చెప్పింది ఏంటంటే హజ్ యాత్రకి వాల్యూ పెంచారు అధ్యక్ష, తగ్గించలేదు. ఏమన్నా వినమ్మా, వినవయ్యా బాబు, వినో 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 వినమ్మా, ఏ ఏ వినవయ్యా వినో అధ్యక్ష.
విను,
అయితే ఎవరైనా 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 100 తప్పులు చేస్తే హజ్ యాత్రకి వెళ్తే పాపాలన్నీ పోతాయని చెప్పి, అది కూడా మీరు బాధపడితే వెనక్కి ఉపసంహరించుకోండి అని చెప్పారు అధ్యక్ష. చెప్పారు ఉపసంహరించుకున్నట్టుగా అధ్యక్ష.
ప్లీజ్
అదే 100 తప్పులు చేసే వాళ్ళు పాయిచేతం కోసం అక్కడికి వెళ్తారని చెప్పారు. అది కూడా అన్పార్లమెంటరీ అయితే నేను వెనక్కి ఉపసంహరించుకుంటున్నానని చెప్పారు. ఇంకంతకంటే ఏముంది అధ్యక్ష?
ప్లీజ్ ప్లీజ్
ఉపసంహరించుకోవడం అని చెప్పారు.
మేడం గారు మాట్లాడతారు, మేడం గారు మాట్లాడండి.
Thank you అధ్యక్ష.
మేడం గారు మాట, మేడం గారు మాట
అధ్యక్ష, ఈ గౌరవప్రదమైన సభలో ఒక కులాన్ని కానీ మతాన్ని కానీ కించపరిచే విధంగా ఎవరు కూడా మాట్లాడకూడదు అధ్యక్ష. అందరికీ కూడా ప్రతి ఒక్క కమ్యూనిటీ కూడా ఒక రెప్యుటేషన్ ఉంటుంది అధ్యక్ష. ఎవరు కూడా గౌరవంగా అందరము మాట్లాడుకోవాలి అంతే తప్ప ఒక ముస్లిం మైనార్టీ మనోభావాలకు దెబ్బతినే విధంగా ఎవరు కూడా మాట్లాడకూడదు అధ్యక్ష. హజ్ యాత్ర ఉండే అధ్యక్ష,
ఉండండి అయ్యా, మాట్లాడలే ఉన్నాయా బాబు. అరే మీరు ఏం చేస్తారా మీరు అసలు?
అధ్యక్ష హజ్ యాత్ర అంటే అధ్యక్ష
మీరు ఏంటిది ఇది సభేనా లేకపోతే ఏంటిది?
అధ్యక్ష హజ్ యాత్ర అధ్యక్ష, హజ్ యాత్ర అంటే ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీలు కూడా అధ్యక్ష ప్రతి ఒక్కరూ జీవితంలో ఒకసారి హజ్ చేయాలా అనేది అందరి కోరిక ఉంటుంది అధ్యక్ష.
కూర్చోండి. గౌరవ డిప్యూటీ చైర్మన్ మాట్లాడుతుంటే కూర్చోండి కూర్చోండి.
అదేవిధంగా కాశీకి వెళ్ళాలన్నా కూడా ఎక్కడ పాశ్చాత్య దేశాలకు వెళ్ళాలంటే కూడా అందరి కోరిక ఉంటుంది అధ్యక్ష. అందరి మనోభావాలకు కూడా అందరు మేము గౌరవిస్తూ కూడా ఎప్పుడు ముస్లిం మైనార్టీల విషయంలో ఇలా మాట్లాడి మన మనోభావాలను దెబ్బతినే విధంగా మాట్లాడకూడదని కోరుకుంటున్నాను అధ్యక్ష.
Okay please.
Thank you.
Farooq గారు, మంత్రి గారు, ఫరూక్ గారు ఉండండి. ఫరూక్ గారు
నమస్కారం సార్. సార్ నేనే సవర్
అయిపోయినండి. మినిస్టర్ గారు, అవును మినిస్టర్ గారు, మినిస్టర్ గారు మాట్లాడండి. ఫరూక్ గారు
ఏం ఆన్సరే చెప్తానా? ఇప్పుడు సార్
చెప్పండి చెప్పండి చెప్పండి
సార్
చెప్పండి.
ఇప్పుడు రికార్డ్స్ చూడండి సార్, అది అన్పార్లమెంటరీ తీసేయండి. అన్పార్లమెంటరీ ఏదైనా ఉంటే I'm sorry to say sir, తీసేయండి. అన్పార్లమెంటరీ తీసేయండి సార్. అది తప్పేం లేదు sir, nothing wrong, nothing wrong sir, nothing wrong sir. మీరు రికార్డ్స్ చూడండి సార్, రికార్డ్స్ చూడండి, records చూస్తే చేయండి సార్.
Okay okay okay
unparliamentary తీసేయండి సార్.
ఓకే
బ్లేమ్ చేయడం మంచిది కాదు సార్.
okay please please.
ఇప్పుడు సార్
ఇప్పుడు మంత్రి గారు తన ఇనుస్వామి రావులా ఉండు బాబు, ఉండయ్యా ఉండు. మంత్రి గారు తన మాటల్ని ఉపసంహరించుకున్నానని చెప్పారు. రికార్డుని తీసేస్తున్నాం. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు చెప్పండి. చూడండి ఎల్ఓపి అని చూడండి. మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థం కావట్లా. మాట్లాడండి మాట్లాడండి సార్.
అధ్యక్ష,
ప్లీజ్ ప్లీజ్ సెలవు, కూర్చోండి.
అధ్యక్ష, ఉదయం నుంచి
ఎల్ఓపి గారు కూర్చోండి, మీరు కూర్చోండి అయ్యా
ఈ శాసనసభ.
బాబు, కూర్చోండి. సూర్యనారాయణ గారు కూర్చోండి. అమ్మా కూర్చోండి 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 కూర్చోండి. రవీంద్ర గారు కూర్చోండి, రవీంద్ర గారు కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి బాబు. భర్త మీకు సీట్ కేటాయించింది, కూర్చోండి అక్కడ.
రైట్
అధ్యక్ష,
ప్లీజ్ కూర్చోండి. ఇజాక్ బాషా గారు, ఎల్ఓపి గారు మాట్లాడండి. ఏమండి, అర్థం చేసుకోవాలండి, కూర్చోండి. ఇది అందరికీ సమస్య, కూర్చోండి, మీకు ఒక్కరికే కాదు.
అధ్యక్ష,
ఏమంటే మీరు మీ అందరూ సపోర్ట్ చేశారంటే అందరూ ముస్లిమ్సేనా?
అధ్యక్ష, అధ్యక్ష,
కూర్చోండి,
అధ్యక్ష, ఈ శాసన మండలి ఈ సెషన్ స్టార్ట్ అయిన ప్రారంభించిన దగ్గర నుంచి మనం చూస్తున్నాం అధ్యక్ష. ఎందుకో కానీ అంటే పేరు నేను కోట్ చేయకూడదు కానీ మంత్రి గారు మరి ఆయన బాధ్యతని విస్మరించి ఎప్పుడూ కూడా హార్స్ పదాలతో ఏదైతే వాడుకున్న పదాలు ఉన్నాయో వాడుకుంటూ మతాలను కానీ వ్యక్తులు కానీ మరి దూషిస్తూ మాట్లాడడం అనేది సమంజసం కాదు అధ్యక్ష.
చెప్పనివ్వండి. నానా కూర్చోండి. నానా నా
నేను చెప్పింది అధ్యక్ష, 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 నాయుడు గారు, నాయుడు గారు, నాయుడు గారు.
ఆయన ఏ మంత్రి గారి పేరు పెట్టలేదు కదా.
మాట్లాడమనండి. మతాల్ని దూషించామనని రికార్డ్ అవుతుంది కదా, ఎక్కడ దూషించాం మతాలను చెప్పమనండి.
తీద్దామండి, తీద్దాం.
ఎందుకంటే రికార్డులోకి వెళ్తుందా లేదా అది? ఏ మతాన్ని దూషించాం మేము? ఏ మతాన్ని దూషించాం? ఏ మతాన్ని దూషించాం అధ్యక్ష? లేదు ఉన్నట్టు చెప్తున్నారు ఇక్కడ,
ఇదే సభలో అధ్యక్షుడిగా ఉన్న ఫరూక్ గారినే మాట్లాడారు ఆ రోజు, షరీఫ్ గారినే మాట్లాడారు.
లేదు ఉన్నట్టుగా. అందులో అందులో అధ్యక్ష అధ్యక్ష అందులో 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 botsa satyanarayana గారు మాట్లాడడం విడ్డూరంగా ఉంది అధ్యక్ష,
ప్లీజ్ ప్లీజ్
చాలా విడ్డూరంగా ఉంది అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్,
మీ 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 స్థానంలో అధ్యక్ష, మీ స్థానంలో గతంలో చైర్మన్ గారు ఉన్నారు అధ్యక్ష,
ఇదే షరీఫ్ గారు ఉన్నారు,
నువ్వు కూర్చో.
షరీఫ్ గారు ఉన్నారు అక్కడ అధ్యక్ష.
మంత్రి గారు మాట్లాడండి, నీకేంటి మాట్లాడుతున్నారు కదా, నువ్వు కూర్చో.
గత అధ్యక్ష గత
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
అధ్యక్ష గత అధ్యక్ష గత శాసన మండలిలో వినమ్మా, గత శాసన మండలిలో తమర స్థానంలో ముస్లిం మైనార్టీకి చెందినటువంటి
నో డిస్కషన్, కూర్చో. ఏ కూర్చో. శ్రీకాంత్ గారు, మీకు మంచి పద్ధతి కాదు.
నన్ను మీరు మాట్లాడుతున్నారు.
శ్రీకాంత్ గారు, ఇది మీకు మంచి పద్ధతి కాదు.
గత అధ్యక్ష గత సభలో తమర స్థానంలో గౌరవనీయులైనటువంటి షరీఫ్ గారు చైర్మన్గా ఉన్నారు అధ్యక్ష. ఆ రోజు ఇదే సత్యబాబు గారు మంత్రిగా వీడియో కావాలంటే ఇస్తాను, వేయమనండి, వేయమనండి, వీడియో ఇస్తాను.
కూర్చోండి, కూర్చోండి. రామారావు గారు కూర్చోండి.
వాళ్ళు తిట్లు తిట్లు మీరు ఆ జోలికి పోవద్దు.
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు, దువ్వాడ శ్రీనివాస్ రావులో కూర్చో.
మేమేమన్నాం, ఎవరిని కించపరచలేదు. ఒకవేళ మంత్రి గారు ఆ మాటకి మీరు బాధపడి ఉంటే నేను వెనక్కి తీసుకుంటున్నాను గౌరవంగా చెప్తే మీరు ఒక మతానికి కించపరిచారు, ఒక కులానికి కించపరిచారు, లేని మాటలు మీరు అంటుంటే ఎలాగ మాకు ఊరుకోమంటారు?
ధర్మమా? ఏమన్నారు ఆయన? ఏమన్నారు? తప్పులు చేసిన వాళ్ళు హజ్కెళ్ళినా కాశీకెళ్ళినా తప్పులన్నీ పోతాయని వెళ్తారని చెప్పి సామెత ఒకటి చెప్పారు. సామెత ఒకటి చెప్పారు అధ్యక్ష. ఆ సామెత కూడా తప్పైతే, ఆ సామెత అన్పార్లమెంటరీ అయితే, ఎవరైనా బాధపడితే బేషరతుగా నేను వెనక్కి తీసుకుంటున్నానని చెప్తే గౌరవ సభ్యులు, ఇక దాన్ని మీరు 10 మంది సభ్యులతో మాట్లాడించడం, పెద్ద చేయడం ఇది భావ్యం కాదు అధ్యక్ష. మళ్ళీ మీరు అధ్యక్ష, లేకపోతే మీరు ఎవరు వినకపోతే మరి ఒకసారి ఇవ్వండి, మళ్ళీ ఒకసారి ఇవ్వండి మంత్రి గారికి. బేషరతుగా వెనక్కి తీసుకుంటామని చెప్తున్నారు. మీకు ఎవరికైనా బాధపడితే ఇంక అంతకంటే ఏం చెప్పాలి అధ్యక్ష?
వాడతారు botsa satyanarayana.
ఎల్ఓపి గారు,
గౌరవ మంత్రి గారు,
బాబా కూర్చో, కూర్చోవా, కూర్చోవా బాబు, బాబు బాబు కూర్చో, కూర్చోవయా.
అధ్యక్ష.
శ్రీకాంత్ గారు, ఏ ఏ నా నా నేను హౌస్.